సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మాట కేవలం నీకోసం మాత్రమే, కాదు అనకుండా విను, నీకు మాత్రమే ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ యొక్క ప్రతి ఒక్క కోరిక తీరాలని నన్ను కోరుకుంటూ ఉన్నావు కదా, నీకు ఒక రహస్యం చెబుతా విను. జీవితం ప్రతి క్షణం ఒక అనుభవమే. అటువంటి అనుభవమే జ్ఞాపకాలుగా కాలక్రమంలో పాఠాలుగా చెబుతాయి, జీవితానికి మార్గదర్శనం చేస్తాయి. కానీ ఎల్లకాలం జీవితం అనేది ఒకే రకంగా ఉండదు. ఒకే రకమైన అనుభవాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా విసుగొచ్చేస్తుంది కదా. అప్పుడు జీవితం చాలా నిరుత్సాహపడిపోతుంది. అనుభవాల ద్వారా పాఠాలు నేర్చుకునే ఉద్దేశంతో గాలి మార్పు పేరుతో వేరు వేరు ప్రదేశాలకు పర్యటించమని మన పెద్దలు చెబుతూ ఉంటారు. పూర్వకాలపు విద్యా విధానంలో మహారాజు బిడ్డైనా సరే, సామాన్య పౌరులైనా సరే సంతానంతో సమానంగా విద్యను అభ్యసించాలని చేసిన కట్టుబాటు ఇందుకే. దీంతో పాటు విద్యాభ్యాసం తర్వాత పట్టాభిషేకానికి ముందు దేశ పర్యటన చేయాలని నియమం కూడా ఉండేది. అలా చేయడం వల్ల ఎన్నెన్నో కొత్త విషయాలు తెలుస్తాయి, జీవితంలో ఆటుపోట్లు అనుభవంలోకి వస్తాయి, లోక జ్ఞానం పెరుగుతుంది. మార్పు అభిలేషణ నిజమైన సుఖానుభవం కలగాలంటే మనిషి కష్టాలను అనుభవించి రావటం తప్పనిసరి అంటారు పెద్దలు. కాబట్టి అనుభవం అనేది ఎంత గొప్పదో నీకే తెలుస్తుంది కదా. ఇప్పుడు నువ్వు ఓడిపోయావని ఎప్పుడు కూడా నువ్వు బాధపడవద్దు. ఆ ఓటమి తర్వాత గెలుపు ఉంటుందని గుర్తుంచుకో. ఆ గెలుపు కోసం నువ్వు కష్టపడాలి. ఎటువంటి అవకాశం వచ్చినా వదులుకోకుండా కష్టపడాలి అన్న విషయం నువ్వు తెలుసుకోవాలి తల్లి. కొంచెం కూడా అలక్ష్యంగా ఉండకుండా నీ జీవితం మీద పటుత్వం పెంచుకోవాలి. నువ్వు ఎన్నిసార్లు ఓడినా సరే, 5 సార్లు ఓడినా ఆరోసారి తప్పకుండా గెలుస్తావు. కాబట్టి ఆ గెలుపు కోసం ప్రయత్నం అనేది ఎంతో అవసరం. ఒక్కసారి రెండుసార్లు ఏదో ఓడిపోయి నిరుత్సాహపడిపోయి కృంగిపోతే నువ్వు గెలుపు అనే ఒక అనుభవాన్ని ఎలా పొందుతావు? గెలుపు అనే సంతోషాన్ని ఎలా అనుభవిస్తావు చెప్పు? ఒక మనిషి జీవితంలో ఆనందాన్ని అనుభవించాలంటే ప్రాకృతి ధర్మం ఎప్పటికప్పుడు మార్పు చెందుతూ ఉండాలి. ప్రతి అంశానికి భిన్నమైన అనుభవం ఒకటి ఉంటుంది బిడ్డ. ఆ దానికి సరైన అవగాహన కావాలి.
అప్పుడే ఓ కొత్త సుఖం అందుబాటులోకి వస్తుంది. ఒక వ్యక్తి ఆనందాన్ని, కొత్త కొత్త సుఖాలను అనుభవిస్తున్న మనిషికి ఒకానొక సమయంలో అసలు సుఖాలంటేనే ముఖం మొత్తిపోతుంది. అతనికి చాలా విసుగొచ్చేసింది. అప్పుడు అతనికి కావాల్సింది ఇంతకు ముందు అనుభవించని మరొక నూతన అనుభవం కావాల్సి వచ్చింది. అతనికి ఆనందం అనేది ఎంతగానో బోర్ కొట్టేసింది. అప్పుడు అతనికి కావాల్సింది ఇంతకు ముందుది కాదు, ఇంతకు ముందు దానికంటే వేరే ఏదో కావాలి అనే ఒక అతనికి కావాలనిపించింది. వినడానికి మనకు వింతగా ఉన్నా అతడికి అప్పుడు కావాల్సింది దుఃఖమే. సంతోషం అనేది విసుగెత్తిపోయిందన్నమాట. ఒకసారి కుంతీదేవి కృష్ణుడితో, కష్టాల్లోనే మనిషి స్థితప్రజ్ఞ వ్యక్తమవుతుంది కాబట్టి కష్టాలు కలిగించే సంఘటనలు అంటేనే తమకు ఇష్టమని చెప్పిందట. అప్పుడు భగవంతుడు సైతం తన సృష్టిలో సుఖం విలువ తెలియజేయడానికి, కష్టాన్ని వెలుగు విలువ తెలపటానికి, చీకటిని తెలుపు రంగు స్పష్టత తెలియటానికి నలుపు రంగును, ఇలా ప్రతి విషయానికి వ్యతిరేకతను సృష్టించాడట. మనిషి వాటి మధ్య వ్యత్యాసాన్ని తెలుసుకుని జీవితాన్ని మలుచుకోవాలి. చిత్రకారుడు తన చిత్రానికి వేసిన రంగులు అందంగా ఇమర్చడానికి వ్యతిరేక రంగులు అంచులు చిత్రీకరిస్తాడు. మానవుడు కష్టాలు కలిగినప్పుడు కృంగిపోకుండా, సుఖాలు కలిగినప్పుడు పొంగిపోకుండా, ఎప్పుడూ కూడా నిండుకుండలా చలించని మనస్తత్వంతో కలిగి ఉండాలని భగవంతుడు శ్రీకృష్ణుడు అప్పుడే చెప్పాడు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఎప్పుడు కూడా నిశ్చలంగా ఉండాలి. అప్పుడే జీవితంలోని మాధుర్యం తెలుస్తుంది. ఆ తరువాత దాన్ని ఎలా అనుభవించాలి అనే పక్వత కూడా తెలుస్తుంది. అప్పుడే జీవితంలోని మాధుర్యాన్ని తెలుసుకోగలరు. ఆ తత్వం అలవాటవ్వడానికి అన్ని రకాల అనుభవాలు చవిచూడాల్సి ఉంటుంది. నేటి తరం వాళ్లకు ఈ కష్టం విలువ తెలియదు కదా. ఈ కష్టం అనేది తెలియకుండా పెంచాలనే తాపత్రయంతో వారి వారి అవసరాలకు మించిన సుఖాలను ఇస్తూ, సౌకర్యాలను కల్పిస్తూ తల్లిదండ్రులు దానికి కారణం తాము బాల్యంలో ఎన్నో కష్టాలు పడ్డాము, వారికి కూడా అలాంటి కష్టాలు రాకూడదని తన పిల్లలకి ఎంతగానో సుఖాన్ని అలవాటు చేశారు. అందువల్ల చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేకుండా విలవెల్లాడిపోతున్నారు ఈ కాలం పిల్లలు. కాబట్టి కష్టం ఒక్కటే జీవితాల్లో ఉంటే ఎలా చెప్పు, సుఖం కావాలి అని కోరుకుంటావు కదా. అలాగే ఎప్పుడు కూడా సుఖాన్ని మాత్రమే అనుభవించాలని కోరుకోవద్దు. కష్టం వచ్చినప్పుడు దాన్ని తట్టుకొని నిలబడే శక్తి కావాలి. దానికి ఎంతగానో అనుభవం కావాలి. దానికి అనుభవించటానికి, ఎదుర్కోవటానికి నీ మనస్తత్వం గట్టిగా దృఢంగా ఉండాలి. దేనికి కూడా కృంగిపోకుండా బలంగా నీ మనసుని ఒక సంకల్పంతో ఉంచుకోవాలి. ఏది మనకు మించిపోదు, తప్పకుండా మనం ఇది ఎదుర్కోగలమనే సత్తా నీలో పెంచుకోవాలి బిడ్డ. ఈ విషయమే నీలో పెంచుకున్నప్పుడు ఆటుపోటులన్నీ నీకు చిన్న చిన్న విషయాలుగా ఉంటాయి. నువ్వు గెలుపు వైపు దూసుకు వెళ్ళిపోతావు. ఎలాంటి కష్టం వచ్చినా అది అసలు నీకు కష్టంగానే తెలియదు. ఇదే నీలో పెంచుకోవాల్సిన మొదటి విషయం. కాబట్టి అనుభవం అనేది నీకు తప్పకుండా నేర్పిస్తుంది. కష్టం అనే ఒక అనుభవం నీకు సుఖాన్ని ఇచ్చే దారిని ఏర్పరుస్తుంది. అర్థమైంది కదా? నీ బాబా నీకు అండగా ఉంటాను. నువ్వు ప్రతీదీ సంతోషంగా గెలుస్తావు. ఇక నువ్వు అనుకున్నది జరగలేదు అని దిగులు వద్దు. ఈ సంకల్పంతో నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో తప్పకుండా సాధించడమే కాకుండా నువ్వు అనుకున్న లక్ష్యానికి చేరి నీ కోరిక కూడా తీరుతుంది. ఈ sai నీకు అండగా ఉంటాను కదా. నువ్వు వెళ్ళే దారిని సక్రమంగా సరైన దారిగా మార్చి నీకు ఎలాంటి అడ్డంకులే లేకుండా ఈ బాబా నీకు అండగా ఉంటాను తల్లి. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.